Hey guys, subscribe Riyanshika vlogs.
Hi friends, welcome to Riyanshika vlogs. ఈరోజు స్పెషల్ mutton fry. ఈరోజు మా పాప దేవి పెద్దమ్మ చేసేలా mutton fry కావాలి అని మారం చేస్తుంటే ఇంకా చేసేది ఏమీ లేక మా పాప కోసం ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే మటన్ షాప్కి వెళ్ళి మటన్ అయితే తీసుకుని వచ్చాను. మటన్ని ఉప్పు వాటర్ వేసి 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల ముక్క చాలా మృదువుగా ఉంటుంది, తింటున్నప్పుడు కసకసలాడటం ఉండదు. ఈలోపు మా వదిన గారికి కాల్ చేసి బుల్లి బిడ్డ మీ స్టైల్లో మటన్ చేయమంది అని అంటే ఆవిడ చాలా ఆనందంగా నిజమా అని రెసిపీ అయితే చెప్పారు. నేను చాలా ఆలోచించి కొన్ని మార్పులు చేర్పులతో మా వదిన గారి టైమింగ్ ఫాలో అవుతూ నా స్టైల్లో చేసుకున్న మసాలాలతో mutton fry అయితే ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో చూడాలి.
బాగుంది. Wow, super.
ఇంకెందుకు ఆలస్యం, mutton fry స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకుని మటన్ వేసి ఉప్పు పసుపు జస్ట్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసి ఒకసారి గరిటెతో కలుపుకుని కుక్కర్ని క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టి 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తరువాత కుక్కర్ ఓపెన్ చేస్తే ముక్కలలో ఇంకా వాటర్ ఉండటం మీరు గమనిస్తారు. ముక్క అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పు వాటర్లో నానబెట్టాం కాబట్టి ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. కొంతమంది ఈ వాటర్ని వంపివేస్తారు. నా మట్టుకు నేను ఈ వాటర్ ఎగిరేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అడుగంటకుండా వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుంటాను. కుక్కర్ పక్కన పెట్టి ఒక బాణీలు తీసుకుని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత నిలువుగా చీరుకున్న 4 లేదా 5 పచ్చిమిర్చి చీలికలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని నిలువుగా కట్ చేసుకున్న ఉల్లి తరుగు వేసి సెమీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. త్వరగా సెమీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తే సరిపోతుంది. సో సెమీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు, సో పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఖచ్చితంగా పచ్చివాసన అనేది పోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది త్వరగా వేగకపోతే కూర మొత్తం మనకి అదే స్మెల్ అనేది వస్తుంది. ఉప్పు, కారం, 2 రకాల గరం మసాలాలను వేసి పెరుగు వేసి, పెరుగు వాటర్లా కాకుండా తరకలుగా విరగకుండా కొంచెం ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏమాత్రం స్లోగా మిక్స్ చేసినా పెరుగు అనేది విరిగిపోయి వాటర్గా మారిపోతుంది. అప్పుడు కూర టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
తర్వాత ఉడికించి పెట్టుకున్న మటన్ వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే mutton fry అయినా చికెన్ ఫ్రై అయినా చేసేటప్పుడు మనకి ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఖచ్చితంగా స్టవ్ని మీడియంలోనే ఉంచాలి. ఫైనల్గా స్టవ్ని సిమ్లో పెట్టుకుని కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి ఫైనల్గా ఒకసారి ఉప్పు వేసుకుని బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మాడకుండా అడుగంటకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. బహుశా మన తెలుగు వాళ్ళందరూ ఈ విధంగానే చేస్తారేమో. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సేమ్ స్టైల్లో చేస్తారా ఇంకా వేరే స్టైల్లో చేస్తారో? కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ తప్పకుండా చూడండి మన వీడియోని. చాలా సింపుల్గా మనం mutton fry అయితే చేసుకోవచ్చు. ఈ మటన్ ఫ్రైని మిరియాల చారులోకి కానీ పప్పు చారులోకి మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో కంపల్సరీగా మీరు ఎలా చేస్తారు, నేను చేసిన ఈ రెసిపీ ఎలా ఉందో మీరు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. Thank you.
బాగుంది. Wow, super.